3 acres ఉన్నటువంటి వాటిల్లో అది మెయింటైన్ చేయటం లేదు, చేయలేదు కూడా. వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఆ ఇండస్ట్రియల్ పార్క్లో కానీ ఇంకేదైనా హై స్కూల్లో కానీ మీకు ఈక్వలెంట్ ఏరియా మేము డెవలప్ చేస్తామని అడుగుతున్నారు.
మీరు ఇవ్వండి అన్న, అదే మీరు ఇవ్వండి, ఆ పర్మిషన్ ఇవ్వండి.
ఆ permission yes sir, okay sir, will take a decision
permission ఇవ్వడమే కాకుండా ప్రమోట్ చేయండి. All collectors you issue the GO, అది చేసి సో that వాళ్ళు మెయింటైన్ చేస్తారు, మన గ్రీన్ కవర్ వస్తుంది.
sir. నేను సర్క్యులేట్ చేస్తాను సార్ మా ప్రాబ్లం.
ఒక స్కూల్ ఇవ్వండి, ఒక కాలేజ్ ఇవ్వండి, లేకుంటే ఎక్కడెక్కడ ప్లేస్ ఉంటే ఆ ఫారెస్ట్ ఇవ్వండి. ఒక 10-20 మెంబర్స్కి కలిసి ఒక ఫారెస్ట్ ఏరియా ఇవ్వండి, వాళ్ళు డెవలప్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదే సమయంలో నగర వనాలు 61 వచ్చాయి, 175 అనుకున్నాం. దీనికి కూడా ఫండ్స్ ఏ విధంగా చేయాలో నరేగా అన్నీ కూడా ఇచ్చేసి 175 పెడితే ఇది వస్తుంది. మనం ఒకప్పుడు వనభోజనాలు ఇవన్నీ పెట్టేవాళ్ళం, ఇప్పుడు కమ్యూనిటీ భోజనాలు అయినాయి, పర్వాలేదు, ఏదైనా కానీ నేచర్కి వెళ్తున్నారు. ఆల్ స్కూల్స్ అందరినీ కూడా ప్రమోట్ చేసి వన్ డే ఫారెస్ట్కి తీసుకెళ్ళి చెట్టు కింద కూర్చొని పెట్టే పరిస్థితి వస్తే they will enjoy. Karthika మాసంలో తొందరలో వస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇది ఒకటి all will celebrate in a big way, all departments, everybody. ఇంకొక పక్కన ఈరోజు eco tourism is a big area. ఒక ఆఫీస్ అంటే పెట్టాం, అది కూడా మనం వర్కౌట్ చేసుకుంటే చాలా వస్తుంది. అదే సమయంలో రేపటికి వేస్ట్ అంతా కూడా క్లియర్ అవుతుంది. లెగసీ వేస్ట్ అంతా అక్టోబర్ 2 క్లియర్ అవుతుంది. కొద్దిగా మిగిలిపోతుంది. జనవరి 1 నుంచి వేస్ట్ అనే మాట ఎక్కడా కనపడకూడదు. That is your responsibility. You take all precautions. అక్కడి నుంచి ఉంటే మాత్రం ఫర్మ్గా యాక్షన్ తీసుకుంటాం. అది కూడా మీరు వర్కౌట్ చేసుకుంటే 83 లక్షల మెట్రిక్ టన్నులు ఏదైతే లెగసీ వేస్ట్ ఉందో అవన్నీ క్లియర్ చేయగలిగాం. అదే మరి చెత్త మీద పన్ను కూడా మనం తీసేయగలిగాం. ఇంకొక పక్కన స్టూడెంట్స్ అందరూ కూడా గ్రీన్ పాస్పోర్ట్ ఇచ్చారు, అది ప్రమోట్ చేయండి. ఈ కాన్సెప్ట్ని అందరికి కూడా ఆఫీసర్స్ కూడా ఎవరైతే చేయగలుగుతారో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేయగలిగితే దీన్ని ప్రమోట్ చేయండి. ఇది కూడా బాగుంటుంది, ఇది చేస్తే మంచి ఇంపాక్ట్ వస్తుంది. కాబట్టి ఇవి బ్రాడ్గా ఇవన్నీ కూడా మీరు రేపటి నుంచి నాకు ఇది లాజికల్గా మనం తీసుకుపోయే వరకు దీన్ని ముందు తీసుకెళ్దాం. ఈ స్టేట్ని ఇంకొక పక్కన అవార్డ్స్ కూడా లాస్ట్ ఇయర్ మూడు వచ్చాయి మనకు. రాబోయే రోజుల్లో ఆల్ సిటీస్ చిన్న చిన్న మోడిఫికేషన్స్ మీరు చేయగలిగితే మేజర్ ఇంపాక్ట్ వస్తుంది. ఇది టూరిజానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ next subject.
Break sir, 15 minutes break.
Tea break ఇప్పుడు ఇద్దామా, నెక్స్ట్ అయినాక ఇద్దామా, నెక్స్ట్ సబ్జెక్ట్ అవుతాను ఇద్దామా? అంటే మళ్ళీ 1.5 hour time ఉంది, లేదంటే will give break and then will reassemble. Okay, after 15 minutes will join.
11:35.